హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో వచ్చి చికెన్ దమ్ బిర్యానీ. ఇది మా హస్బెండ్ చేసిన స్పెషల్ స్పెషల్ బిర్యానీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను అన్నీ సెట్ చేసుకునేసరికి నా కూతురు, నా హస్బెండ్ మొత్తం చికెన్ పీసెస్కి మ్యారినేట్ చేసేసారండి. చక్కగా నీట్గా మసాజ్ చేసి మేకప్ వేసేసారు. అయినా నేను అవి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బిర్యానీ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, నెయ్యి, తర్వాత నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్, టేస్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్, పెరుగు ఇలా వేసి నీట్గా మసాజ్ చేసేసారండి. ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ స్మెల్ అయితే రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి. దానికి ఒక మసాలా రెడీ చేస్తారు. అదేంటో తెలుసా? యాలకులు, నెక్స్ట్ సాయి జీరా, ఇంకొకటి ఏంటంటే స్టార్ ఫ్లవర్. ఇది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇది బాస్మతి రైస్ కడిగి క్లీన్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నారు. ఈ వాటర్లో యాడ్ చేస్తున్నారు. హోల్ గరం హోల్ గరం మసాలా ఫ్లేవర్స్ వేసారండి వాటర్లో. ఇది ఇలా నైంటీ పర్సెంట్ వాటర్లోనే కుక్ అయిపోద్దండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడప్పుడు మీ హస్బెండ్లు కూడా ఎలా వంట చేస్తారా కామెంట్ చేయండి. చూడండి, మా హస్బెండ్ ఎప్పుడు బిర్యానీ చేసినా ఆవిరి బయటికి పోకూడదని చెప్తారు. మంచిగా సిల్వర్ కవర్తో ఇలా ప్యాక్ చేసి పైన రోల్ కూడా పెట్టారు, ఆవిరి బయటికి రాకూడదని. అయినా పక్క నుంచి వస్తుందండి. మంచి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఆయన మొత్తము వైట్ రైస్, గ్రేవీ మొత్తం మిక్స్ చేసి నాకు ఇచ్చారు. నేనైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పెట్టాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. Thank you for watching. ఇంకొకటి ఏంటో తెలుసండి, మేము ఇలా బిర్యానీ తింటుంటే మా హస్బెండ్ ఫుడ్ చూడండి ఏం తింటున్నారు చూడండి. Sweet corn, broccoli, flax seeds powder, ఇంకోటి ఏంటంటే మినపరొట్టె తిన్నారండి. మేమైతే బిర్యానీ తింటామండి. మా ఫేవరెట్ చికెన్ అండి. Thank you for watching.